Welcome to Lunch Hour. This is Satish. Iran Israel వార్కు ఎండకాటు పడింది. కాల్పుల విరమణ మొదలైనట్టు ఇరు దేశాలు ప్రకటించాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వార్తో అమెరికా మరోసారి సూపర్ పవర్ అనిపించుకుందా? ఇజ్రాయెల్ లక్ష్యం నెరవేరినట్లేనా? పన్నెండు రోజుల యుద్ధంలో రెండు దేశాలు సాధించిందేంటి? యుద్ధంతో ఏ దేశానికి ఎక్కువ నష్టం జరిగింది? ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు? ఇదే అంశంపై మనం లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు మేజర్ భరత్ రెడ్డి గారు బయట నుంచి లైవ్లో. మరి కాసేపట్లో రమేష్ కన్నెగంటి గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. భరత్ రెడ్డి గారు, పన్నెండు రోజులు గడిచింది. పన్నెండు రోజుల్లో దాదాపు నాలుగైదు సందర్భాల్లో మీరు నేను డైరెక్ట్గా ఏ అంశాలపైన మాట్లాడాం. అయితే ఒకనొక సందర్భంలో చెప్పారు ఇది ఎక్కువ కాలం సాగదు అని కూడా మీరు అందరికంటే ముందుగా అంచనా వేశారు. అయితే ఇప్పుడు కాల్పుల విరమణ అయితే జరిగింది, ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ ప్రకటించిన తర్వాత కూడా సడన్గా ఇజ్రాయెల్పై ఇరాన్ ఒక సడన్ అటాక్ ఒకటి చేసింది. ఆ కొద్ది గంటల తర్వాత ఇంక ఇరు దేశాలు కూడా అవును కాల్పుల విరమణకు మేము సిద్ధమయ్యామని ఒక ప్రకటన చేశారు. మరి ఈ పన్నెండు రోజుల యుద్ధంలో ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు?
సో చాలా క్లియర్ గా అండి, ఆమ్, ఈ సందర్భంలో గెలిచింది ఆ, అన్ని దేశాలు గెలిచినట్టే మనం స- ఆ, అనుకోవచ్చు. అయితే at the same time I think the biggest victory is for U S A. ఎందుకంటే జియో పొలిటికల్ గా ఆ, గత ఐదారేళ్లుగా బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మిడిల్ ఈస్ట్ మీద అమెరికాకి పట్టు కోల్పోతుంది అనే ఒక ఆ, అనుమానం వచ్చింది మా అందరికీ. ఎందుకంటే ఆమ్, చైనా ఇరాన్తో ఆ, సంబంధాలు గట్టిపడము, ఆమ్, చైనా పెట్రో డాలర్ని వదిలిపెట్టేసి యుఏఈతో కూడా, ఆ, సౌదీ అరేబియాతో కూడా రెన్మిబిలో ట్రేడ్ చేయడము, ఇవన్నీ ఈ డెవలప్మెంట్స్ అన్ని యాక్చువల్లీ అమెరికా యొక్క ఆ, ఆధిపత్యం ఏదైతే ఉండినో మిడిల్ ఈస్ట్ రీజన్ లో అది క్షీణిస్తూ వచ్చింది. అండ్ I think ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఈ పన్నెండు రోజుల యుద్ధం మనం పరస్పర యుద్ధంగా చూసినా కానీ, in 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 Iran and Israel మధ్యలో చూసినా కానీ, అసలు గెలిచింది మాత్రం జియో పొలిటికల్ గా ఈక్వేషన్ ని రీసెట్ మాత్రం చేయడం జరిగింది. అందుకోసమే I think the biggest victor in this will be U S A అండి.
ఓకే.
ఇక ఆ తర్వాత రెండోది మనం చూస్తే, నేను మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాము.
అంటే యుఎస్ఏ సూపర్ పవర్ అని మరోసారి నిరూపించింది అని అనుకోవచ్చా?
ఈ యుద్ధం
నిరూపించుకుంది అనుకోవచ్చా?
అబ్సల్యూట్లీ అండి. సూపర్ పవర్ ని నిరు- నిరూపించుకోవడమే కాకుండా తాము సూపర్ పవర్ గా ఉన్న ఒక స్థాయిని చైనా ఏదైతే తలుపు తడుతూ వచ్చిందో, I think China కూడా చాలా గట్టిగా ఒక సమాధానం వెళ్ళింది దట్ ఈక్వేషన్స్ మారడానికి చూస్తే దాని ప్రమాణాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని కూడా ఒక లెసన్ I think global గా అందరికీ వెళ్ళడం కూడా జరిగిందండి. And at the same time మీరు ఇజ్రాయెల్ ని చూస్తే కూడా ఇజ్రాయెల్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం, ఇజ్రాయెల్ కి ఎగ్జిస్టెన్స్ అంటే అస్తిత్వానికి ఇది ఒక క్వశ్చన్ గా వచ్చింది కాబట్టి, అంటే ఇరాన్ ఒక న్యూక్లియర్ వెపనైజ్డ్ అవుతే ఇరాన్ ఇజ్రాయెల్ మనుగడకే కష్టం ఉంటుంది కాబట్టి ఇజ్రాయెల్ కూడా చాలా గట్టిగా ఒక స్టాండ్ తీసుకొని, and I think this plan was there for the last fifteen twenty years. Netanyahu వాళ్ళ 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 అధినేత ఎవరైతే ఉన్నారో ఇరాన్ మీద ఏవైతే దాడులు జరిగాయో ఇలాంటి దాడులకు వాళ్ళు గత ముప్పై ఏళ్లుగా ప్రిపేర్ అవుతూ వస్తున్నారు. అండ్ కొంచెం కూడా కొంచెం ఫైవ్ పర్సెంట్ కూడా ఇజ్రాయెల్ కి డౌట్ ఉంటే ఆ రీజన్ లో ఇంకేదైనా ముస్లిం దేశం న్యూక్లియర్ వెపన్ అయ్యేది ఉంటే దాన్ని మేము నాశనం చేస్తాము అని వాళ్ళు ఒక స్టాండ్ కూడా తీసుకున్నారు. అండ్ ఆ స్టాండ్ ప్రకారంగా I think వాళ్ళు ఇరాన్ యొక్క న్యూక్లియర్ పవర్ ని నిర్వీర్యం కూడా చేయడం జరిగింది. So I think in that perspective Israel కూడా, ఇజ్రాయెల్ మనుగడకి, ఇజ్రాయెల్ అస్తిత్వానికి కూడా ఇది ఒక జయంగా మనం భావించచ్చింది తప్పకుండా. అందరికంటే ఎక్కువ కోల్పోయింది దీంట్లో ఇరాన్. ఎందుకంటే ఇరాన్ ప్రాంతీయంగా మేము ఇక్కడ లీడర్ అని చెప్పుకోవడం జరిగింది. అండ్ ఇరాన్ కరెక్ట్ మిడిల్ ఈస్ట్ లో.
అవును, మిడిల్ ఈస్ట్లో.
అండ్ ఇరాన్ తమ ఆయిల్ ఏ ట్రేడ్ అయితే ఉందో, శాంక్షన్స్ ఉన్నా కానీ టారిఫ్ ఉన్నా కానీ తమ సంపాదన ఉంది కాబట్టి వాళ్ళు ప్రాక్సీస్ గా ఇజ్రాయెల్ చుట్టూ కూడా హౌతీస్ ని కానివ్వండి, హమాస్ కానివ్వండి, హెజ్బొల్లా కానివ్వండి, వీటన్నిటికీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చుకుంటూ ఆ రీజన్ లో మేము ఎవరికి తల వంగము, ఈ రీజన్ లో మేమే లీడర్స్ అని చెప్పుకోవడం జరిగింది. అండ్ I think ఇవాళ ఇరాన్ వెనుకంజ వేస్తే ఇది ఇరాన్ కి కూడా చాలా గట్టి గుణపాఠంగా మారుతుందండి. So I think the the country which has lost most in this twelve day war would be Iran.
Okay sir, లైవ్లోనే ఉండండి సార్. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు నేషనల్ సెక్యూరిటీ స్టడీస్ చైర్మన్, భద్రతా రంగ నిపుణులు రమేష్ కన్నెగంటి గారు. రమేష్ కన్నెగంటి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే సార్. నమస్తే సతీష్ సార్.
నమస్తే అండి. అదే ఇప్పుడు పన్నెండు రోజులు యుద్ధం ముగిసింది, కాల్పుల విరమణ ఒప్పందంకి సంబంధించి ఇద్దరం చేసుకున్నామని రెండు దేశాల నుంచి కూడా ఒక ప్రకటన వచ్చింది. అయితే మన డిబేట్ కీలక అంశం ఏంటంటే అసలు ఈ పన్నెండు రోజులు జరిగిన యుద్ధంలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడినట్టు?
సార్, ఇక్కడ క్లియర్ కట్ గా మనం గమనించినప్పుడు ఆ ఇరాన్ గాని ఇజ్రాయెల్ గాని చాలా ఇద్దరు చాలా డైరెక్ట్ గా ఇద్దరు నష్టపోయారు సార్. అమెరికా కూడా తాత్కాలికంగా గెలిచింది. లాంగ్ టర్మ్ లో అమెరికాకి చాలా ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయి. మా Centre for Human Security Studies తరపు నుంచి మేము చేస్తున్న రీసెర్చ్ ని మీ ముందులకు తీసుకొస్తా.
సార్.
నేను మీకు ఈ టెన్ టీవీలో ఇవాళ మీకు ఇరవై మూడు జూన్ ఆ ఇవాళ ఆ, ఆ, మీకు చెప్తున్నాను sir.
Twenty twenty fourth
I'm sorry sir, twenty four June twenty twenty five మీకు చెప్తున్నాను. America has operationally won, but strategically, వ్యూహాత్మకంగా లాంగ్ టర్మ్ లో America is going to face many challenges in the Middle East. Trust me, it is a temporary breather, but Strait of Hormuz లో కానీ బాబ్ ఎల్ మందేబ్ లో కానీ ఈ రెండు చోక్ పాయింట్స్ లో ఇరాన్ చాలా వరకు Houthi, Hamas, Hezbollah plus Iran and other forces will definitely target the choke points, ఇది global trade, shipping lines of communication, వీటి మీద ఈ రెండు చాలా important, Strait of Hormuz and Bab el Mandeb, Gulf of Aden అనమాట, అంటే రెడ్ సీలో నుంచి ఆ, ఈ రెండిటి మీద ఎక్కువ అటాక్స్ జరగబోతున్నాయి.
Okay okay ఓకే
తర్వాత అమెరికన్ బేసెస్ మీద కూడా ఎక్కువ అటాక్స్ ఫ్యూచర్ లో జరుగుతాయి. It is అంటే ఒక రాజ్యము యొక్క, ఒక దేశము యొక్క ఇంటెంట్, కంటెంట్, క్యారెక్టర్ మూడు మేము స్టడీ చేసిన తర్వాత చెప్తున్నాము. Islamic Republic of Iran, Russia, China ఈ యాక్సెస్ ఏదైతే ఉందో ఆ access, north Korea ఈ యాక్సెస్ ఇంకా స్ట్రెంగ్దన్ అయ్యి లాంగ్ టర్మ్ గా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అవుతా ఎక్కువ ప్రొలాంగ్డ్ గా అమెరికాకి ఎక్కువ నష్టం లాంగ్ టర్మ్ లో జరిగిద్ది.
okay okay
Israel కూడా it will take some time to you know reclaim its unprecedented authority.
right
ఇక్కడ ఏమైంది? ఐరన్ డోమ్.
అంటే రమేష్ కండిగంటి గారు రమేష్ కండిగంటి గారు sorry for the interruption.
Yeah
ఖచ్చితంగా మీరు ఇజ్రాయెల్లో కూడా అక్కడ చదివారు, తర్వాత మీ సబ్జెక్ట్, మీ కోర్స్ సబ్జెక్ట్ కూడా ఇదే, అమెరికా పొలిటికల్ వీటన్నిటి మీద మీరు చేశారు. అయితే నా అనుమానం ఏంటంటే, ఒకవేళ ఇదే కోఆర్డినేషన్ రష్యా, చైనా వీళ్ళందరి మధ్య ఇదే కోఆర్డినేషన్ ఉంటే ఈ పన్నెండు రోజుల యుద్ధంలో ఎవరు కూడా పూర్తిగా ఇరాన్కు సహకరించిన పరిస్థితి అయిపోయింది కదా. ఒక రకంగా ఇరాన్ ఒంటరి అయిపోయిన వాతావరణం. నిన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటన కూడా చూసాం.
sir,
ఇజ్రాయిల్లో రష్యా మాట్లాడే వాళ్ళు ఉండరు కాబట్టి మేము తటస్థంగా ఉన్నామంటే ఒక ప్రకటన చేశారు.
yes sir.
How it could be possible అని నా ప్రశ్న.
Satish sir, ఇండైరెక్ట్ గా how much of Chinese intelligence, Russian intelligence helped Iran అనేది మీకు రానున్న రోజుల్లో తెలుసుద్ది.
Okay.
Trust me on this. When I say this, I'm saying with lot of research and evidence.
Okay.
Another one month down the line లో ఒక్కొక్కటి బయటకు వస్తూ చూస్తా ఉండండి మీరు.
Sir.
ఎంత America, China, sorry China, Russia వీళ్ళు ఇరాన్కి ఎంత సహకరించారు, టర్కీ ఎంత సహకరించింది, ఇవన్నీ రానున్న రోజుల్లో మీ కళ్ళ ముందలకి రాబోతున్నాయి, ప్రపంచం కళ్ళ ముందలకి. Number one.
Okay.
Number two, America అర్జెంటుగా ఇంత అర్జెంటుగా అన్ప్రెసిడెంటెడ్ ప్రెషర్ పెట్టి ఇజ్రాయెల్ ఇరాన్ వార్ ఆపి ఎందుకు ఆపగలిగింది అంటే ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ కూడా ఈ రెండు, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రపంచంలో డెబ్బై పర్సెంట్ వర్తక వాణిజ్య వ్యాపారాలు సముద్రాల ద్వారా జరుగుతాయి.
Sir.
ఇరాన్ని ఇజ్రాయెల్ని ఈ కాన్ఫ్లిక్ట్ లో ప్రొలాంగ్ అవుతా వెళ్తా ఉంటే ఈ వారు ఈ Bab el Mandeb or Gulf of Aden ఒకవైపున ఎర్ర సముద్రంలో, ఇటు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ కంట్రీస్ అయిన Qatar, Bahrain, Saudi Arabia, Iran, Iraq, U A E, Oman, ఇక్కడి నుంచి రావాల్సిన oil through Strait of Hormuz, Strait of Hormuz ద్వారా, ఈ జలసంధి ద్వారా ఇటు నుంచి రావాల్సిన ఎనిమిది ఏడు దేశాల నుంచి ఎనిమిది దేశాల నుంచి రావాల్సిన షిప్పులు, ఇవన్నిటి కలిపి ప్రపంచం అల్లకొల్లోలం అయిపోద్దని అమెరికాకు అర్థమైపోయింది.
Okay. అవును సార్.
అందుకని ఇమ్మీడియట్ గా ఇజ్రాయెల్ కి మొట్టికాయలేసి ఇరాన్ కి మొట్టికాయలేసి ఆపింది. కానీ తాత్కాలికంగా they have won only, Americans have won only the battle, they did not win the war.
ఓకే. Okay. Right.
War will have to be won in the long term, and Iran will not keep quiet.
Okay. Okay.
Israel also will not keep quiet.
అంటే అంటే war will remains అంతేనా రమేష్ గారు?
Israel also will. అంతే అంతే అంతే.
ఓకే ఓకే రైట్. భరత్ రెడ్డి గారు, అంటే ఇక్కడ అమెరికా ఇప్పటికీ తాత్కాలికంగా గెలిచుండొచ్చు కానీ స్ట్రాటజిక్గా మాత్రం ఓడిపోయిందని రమేష్ కన్నెగంటి గారు అంటున్నారు ఒకటి. రెండోది, ఇక్కడ ఇరాన్కు ఇంటెలిజెన్స్ పరంగా సపోర్ట్ చేసిన అంశం అనేది ఒకటైతే, ఇరాన్ పెంచి పోషించిన ప్రాక్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఇజ్రాయిల్ ఏ రీతిలో విరుచుకుపడిందో మనం చూసాం. రెండోది, కలిసి వస్తుంది అనుకున్న చైనా ప్రకటన చూసాము. అలాగే పాకిస్తాన్ కానీ, సరిహద్దుగా ఉన్న పాకిస్తాన్ కానీ మిగతా దేశాల ప్రకటనలు కూడా మనం చూసాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు దీనిపై మీరేమంటారు?
సో మీరు మీరు అంటే ఈ ఈ మన ప్రపంచంలో ఏది కూడా కొత్తగా జరిగేది ఏం లేదండి. మన history, if you're students of history, we will see history getting repeated again and again. So so మీరు ఆ ఒకటో ప్రపంచ యుద్ధం చూసినా కానీ, రెండో ప్రపంచ యుద్ధం చూసినా కానీ, ఎప్పుడైతే కొలనైజేషన్ ఉండేదో, ఎప్పుడైతే ప్రత్యక్షంగా ఆ ఆహ్, Britain, you know Netherlands, Portugal, Germany ఇవన్నీ కొలనైజేషన్ మొదలు పెట్టాయో, that was the beginning of the race for raw materials. And ఆ రోజుల్లో మీరు కొలనైజ్ చేస్తే అది తప్పు కాదు, మీరు ప్రత్యక్షంగా వేరే కంట్రీస్ ని కంట్రోల్ చేస్తే తప్పు కాదు. But today it's a different world altogether. So ఈ అగ్రదేశాలు ఏవైతే ఉన్నాయో, పాశ్చాత్య దేశాలు ఏవైతే ఉన్నాయో, వీటికి వాళ్ళకు కూడా ఆ రా మెటీరియల్స్ యాక్సెస్ కావాలి, వాళ్ళ కన్సంప్షన్ కోసం, వాళ్ళ ట్రేడ్ కోసం, వాళ్ళ ఎకానమీ కోసం. కానీ ఇవాళ ప్రత్యక్షంగా ఆ దేశాల్లో ఆక్యుపై చేసి, కాలనైజ్ చేసి ఆ రా మెటీరియల్స్ ని కంట్రోల్ చేయడం కాకుండా ఇవాళ పరోక్షంగా చేస్తారు. And <clears throat> to tell you very frankly, ఇవాళ అమెరికా అనే దేశం అగ్రరాజ్యంగా ఉంది అంటే దాని పెట్రో డాలర్ పెట్రోల్తో ముడిపడ్డము, ఎంటైర్ మిడిల్ ఈస్ట్ లో ఉన్న ప్రొడక్షన్ మొత్తం పెట్రో డాలర్ లో ట్రేడ్ చేయడానికి వాళ్ళు చేసిన మోడల్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరంగానే అమెరికా ఇవాళ ఒక అగ్రరాజ్యంగా సాగుతోంది. డాలర్ కి వాళ్ళ డిమాండ్ ఉంటే కూడా దాని దానికి దాని పరంగానే ఉంటుంది. నా ఈ ఆధిపత్యం ఏదైతే ఉందో గత ఇరవై ఏళ్లుగా దీన్ని చైనా క్వశ్చన్ చేయడం మొదలుపెట్టింది.
ఓకే
అండ్ అమెరికా కొంచెం పొలిటికల్ గా వీక్ గా ఉన్నప్పుడు చైనా ముందుకొచ్చి బ్రిక్స్ సంఘటన ద్వారా కానివ్వండి, లేకపోతే డైరెక్ట్ గా సౌదీ అరేబియా లాంటి దేశాలతో కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే పాకిస్తాన్ లాంటి దేశం ఏదైతే అమెరికాతో ఉందో పాకిస్తాన్తో కూడా సిపెక్ పెట్టుకొని వాళ్ళ పోర్ట్స్ ని కంట్రోల్ చేయడం, పాకిస్తాన్ కి ఎక్విప్మెంట్ సప్లై చేయడం, ఇలా హెజ్మనీ, అమెరికా హెజ్మనీ ఏదైతే మిడిల్ ఈస్ట్ నుంచి మిడిల్ ఈస్ట్ లో మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఉందో ఆ హెజమనీ క్వశ్చనబుల్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏదైతే సంఘర్షణ మనం చూస్తున్నామో ప్రపంచవ్యాప్తంగా, మీరు యుక్రెయిన్ రష్యాని చూడండి, ఇరాన్ ఇజ్రాయెల్ని చూడండి, ఆ వేరే దేశాలని చూడండి, మీకు సంఘర్షణ ఎక్కడ కనిపిస్తోంది?
సార్
ఎక్కడైతే అమెరికన్ హెజమనీ క్వశ్చన్ జరుగుతోంది, క్వశ్చనబుల్ అయ్యిందో అక్కడక్కడ మళ్ళీ అమెరికా ఒక గట్టిగా స్టెప్ తీసుకొని ఈ సిచ్యువేషన్ ని తమ కంట్రోల్లోకి తీసుకోవడం జరుగుతుంది. నా సెకండ్ థింగ్, ఇవాళ రష్యా ఒకటో ప్రపంచ యుద్ధం, సెకండ్ ప్రపంచ యుద్ధం ఉన్నప్పుడు ఉన్న యుఎస్ఎస్ఆర్ కాదు.
sir
Russia తమకు తాముగా డిఫెన్సివ్ పోస్చర్ లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ అఫెన్సివ్ పోస్చర్ లోకి వెళ్ళి వేరే దేశాల్లో వేలు పెట్టి ఆ ఆ, ఆ, ఏమంటారు, ఆ చక్రవర్తిగా కావాలని రష్యాకి ఇవాళ లేదు, కానీ చైనాకు ఉంది.
Okay.
China is definitely that. Okay, China wants to grow. Russia is not in that mode.
Okay.
అందుకోసమే పుతిన్ ప్రత్యక్షంగా ఆ, ఆ, ము- ముందుకు ఎన్నడూ కూడా వచ్చే అవకాశం లేదు. అండ్ చైనా ఏదైతే చర్యలు తీసుకుందో తమ you know there various strategies, China <clears throat> CPEC strategy కానివ్వండి, బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ కానివ్వండి,
Yes sir.
Pearl string of pearls కానివ్వండి, ఇలా వేరియస్ స్ట్రాటజీస్ తో వాళ్ళు ముందుకు వచ్చారు. అండ్ ఇప్పుడు చైనీస్ హెజమనీని కూడా, చైనీస్ గ్రోత్ ని కూడా కంట్రోల్ చేయడం అమెరికాకు అవసరం. అండ్ ఏ దేశానికి కూడా అల్టిమేట్లీ వాణిజ్యం, economy and commerce are the most important interests.
Yes sir. అవును.
India ఎందుకు ముందుకెళ్ళలేదు దీంట్లో? ఎందుకంటే మనకి ఇజ్రాయెల్ తో కూడా పని ఉంది టెక్నాలజీ పరంగా, మనకు ఇరాన్ నుంచి కూడా చాలా ఆయిల్ అండ్ గ్యాస్ వస్తుంది వాళ్ళ.
ఇరాన్తో కూడా ఉంది.
కాబట్టి మనం వీళ్ళకి వాళ్ళకి ఎవరికి కూడా మనం ఆ, ఆ, ప్రత్య పరోక్షంగా వెళ్ళ you know against వెళ్ళలేం. And and what will happen now is not Trump is not an idiot.
Yes sir.
Trump is not an idiot. ఆయన మాట్లాడే మాటలు ఎలాగున్నా కానివ్వండి, ఆయన చేసే చేష్టలు ఎలా ఉన్నా కానివ్వండి, Trump is not an idiot.
Okay.
ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తాడంటే Iran కి కూడా ఏవైతే ఆంక్షలు ఉన్నాయో, టారిఫ్స్ ఉన్నాయో, వాటిని విడదీయడానికి ట్రై చేస్తాడు.
Okay. ఓకే.
రష్యా మీద ఏవైతే ఆంక్షలు ఉన్నాయో, టారిఫ్స్ ఉన్నాయో, ఎక్స్పోర్ట్స్, ఆయిల్ ఎక్స్పోర్ట్స్ మీద, అవి కూడా కొంచెం సడలిస్తాడు. మీరు చూస్తుండండి.
Yes sir. Okay.
What he will do is he will let Russian oil go to Europe.
Okay.
He will let Iran start selling its oil. But the only stipulation will be మీరు పెట్రో డాలర్ లో మీ డబ్బులు, మీ మీ ఆయిల్ ని, చమురును అమ్మాలి, మేము చెప్పిన రేటుకి అమ్మాలి, మేము చెప్పిన క్వాంటిటీ అమ్మాలి, మేము చెప్పే దేశానికి అమ్మాలి.
Okay.
అక్కడికి వస్తుంది మొత్తం discussion,
Yes sir. Yes sir. Okay. <laughs> Right sir.
right? So so ఈ <laughs> that's what is going to happen.
Right. Okay. Okay.
So so we we need not look at, and every country needs it.
Yes sir. అవును అవును
Iran కూడా ఇప్పుడు రీబిల్డ్ చేసుకోవాలంటే వాళ్ళకి కావాలి కదా, డబ్బులు కావాలి వాళ్ళకి.
Sir. Sir okay. Ramesh Kanneganti గారు, అంటే
yeah.
Yeah
ఇక్కడ ఎక్కువగా నష్టపోయిన దేశం ఏది? అంటే ఇప్పుడు ఇరాన్లో భారీ నష్టం జరిగిందని కొందరు అంటున్నారు. మళ్ళీ అది రిట్రైవ్ అవ్వడానికి దాదాపు twenty to twenty five years కూడా పట్టొచ్చు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
సార్ ఇప్పుడు both Iran and Israel, both of them have got the lot of burden అండి, lot of burden, lot of reconstruction. అంటే post war reconstruction has to be done. రెండు దేశాల్లోనూ చాలా తీవ్రంగా నష్టం జరిగింది. ఆబ్వియస్లీ ఇరాన్ లో ఎక్కువ జరిగింది. ఇరాన్ లో ఎక్కువగా వ్యూహాత్మకంగా అంటే ఆ మిలిటరీ ఫెసిలిటీస్ అన్ని వెళ్ళిపోయినాయి, ఆ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ వెళ్ళిపోయింది, అంటే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వెళ్ళిపోయినాయి. అంటే ఇరాన్కి ఎక్కువ నష్టం జరిగింది ఆ విధంగా చూసుకున్నప్పుడు. But at the same time ఒక్క పాయింట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అమెరికా యొక్క బేసెస్, మిలిటరీ బేసెస్ ఒక ఎనభై దేశాల్లో ఉన్నాయి సతీష్ గారు.
సార్.
నూట తొంభై ఐదు దేశాలు ఉంటే ప్రపంచంలో ఈ రోజున ఒక ఎయిటీ కంట్రీస్ లో American bases are there, military bases.
Yes sir.
ఆ అమెరికన్ మిలిటరీ బేసెస్ కి సంబంధించి ఇప్పుడు స్పెషల్ ప్రొటెక్షన్, స్పెషల్ అంటే lot of money will have to be, lot of intelligence coordination, lot of intelligence surveillance and reconnaissance, ఈ మూడు ఎక్కువ ఐఎస్ఆర్ యాక్టివిటీస్ ఎక్కువ పెరుగుతాయి. అంటే అమెరికా ఎక్స్చెక్కర్ కి ఇప్పుడు సెక్యూరిటీ పరమైన బడ్జెట్ బిల్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక నుంచి ఎప్పుడు ఏ క్షణం ఎటువైపు నుంచి వచ్చిందో అనేది కూడా ఒక పరిస్థితి ఉంటుంది. ఏ నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ పెట్రో పెట్రోలియం అంటే న్యాచురల్ గ్యాస్, క్రూడ్ ఆయిల్ వీటికి సంబంధించినంత వరకు అమెరికా చాలా వరకు సెల్ఫ్ సఫిషియంట్ మోడ్ లోకి వెళ్ళిపోతుంది. అంటే it is no it is no longer dependent on the West Asian or the Middle Eastern oil. అలానే భారతదేశం కూడా వేరే సోర్సెస్ చూసుకుంటుంది, రష్యా దగ్గర నుంచి ఇంకా వేరే దేశాల దగ్గర నుంచి. దేవుడి దయ వల్ల రేపు పొద్దున మన మన అండమాన్ నికోబార్ లోనే మనకి ఈ న్యాచురల్ ఆయిల్ ఈ ఈ నిల్వలు మనకు వస్తే పెట్రోలియము అండమాన్ నికోబార్ ఐలాండ్ లో మన మినిస్టర్ గారు హర్దీప్ సింగ్ పూరి గారు చెప్తున్నారు, we have almost yeah we have almost found అని.
అవును అవును సార్, కరెక్ట్ వన్ వీక్ అయింది ప్రకటించి.
అండమాన్ నికోబార్ లో వస్తే మనకు కూడా oil dependency on West Asia తగ్గుద్ది. బట్ ఏదేమైనప్పటికీ global flash points, be it Israel Palestine, Israel Iran, America Iran, or Russia Ukraine, or North Korea South Korea, China Taiwan, India Pakistan, India China, there are n number of global flash points are there right now.
Okay.
ఈ గ్లోబల్ ఫ్లాష్ పాయింట్స్ ని ఎంతవరకు తగ్గించుకోగలిగితే మనము అంత మంచిది. ఎంత ఫాస్ట్ గా భారతదేశం కూడా ఒక ప్రోయాక్టివ్ లీడర్షిప్ తీసుకొని ఈ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సయోధ్య కుదర్చడానికి మన నాయకత్వ, మన డిప్లొమసీని లేకపోతే మన యొక్క మిగతా మీన్స్ ఆఫ్ పవర్ ని ఉపయోగించి we have to bring peace. Peace is the most important thing right now in the world. ఎందుకంటే ఒక పక్కన కోవిడ్, ఇంకో పక్కన Chinese entrapment, enlargement, encirclement with Belt and Road Initiative ద్వారా.
అవును,
So there are so many global flash points.
సవాళ్ళు.
So it is better better we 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 work towards troubleshooting. ఒక్కటి చెప్తాను సతీష, లాస్ట్ మాట, భారతదేశము is the best example how to coexist.
సార్.
భారతదేశము is the best example how to coexist.
Okay.
ఇప్పుడు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ కి, జూయిష్ స్టేట్ ఆఫ్ ఇజ్రాయెల్ కి కొట్టుకొని వస్తున్నాయి కదా, వాళ్ళు భారతదేశాన్ని చూసి నేర్చుకోవాలి.
అవును.
Hyderabad is the best city for coexistence, communal harmony, secularism. ఎలా రెండు మతాలు కలిసి బతకాలి, రెండు కాదు పది మతాలు కలిసి బతుకుతున్నాయి ఇక్కడ భారతదేశంలో. భారతదేశం గొప్పతనం అది.
Yes sir.
అంటే భారతదేశము ఈ యుద్ధంలో ఎవరు వినరని అడిగారు కదా మీరు, నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చెబుతున్నా, by being by being very honest, India is the winner, Bharat is the winner.
అవును అవును sir. Right. Yes. Okay.
You know why?
Okay.
ఒక్క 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 ఒక్కటి మనం గమనించాలి, ఐడియల్ స్టేట్ మోడల్ ఏంటంటే ఇండియా.
ఓకే.
దాన్ని వేరే దేశాలు చూసి ఇప్పుడు నేర్చుకోవాలి. Co existence, secularism, democracy, multicultural, multi ethnic society.
Yes sir.
This is the order of the day in the twenty first century.
Right.
Not Iran, not Israel, not United States of America.
Okay.
They are only short term victories.
Right.
Our civilization will be, we are a civilizational power.
Yes. Okay.
So India అంటే నేనేదో మన భారతదేశానికి చెందిన వాడిని కాబట్టి దేశభక్తితో మాట్లాడట్లా.
Yes sir, అవును, ఈ మధ్యకాలంలో
ప్రాపర్ గా మీరు వెయ్యి రెండు వేల మూడు
మాట్లాడండి సార్.
వెయ్యి రెండు వేల మూడు వేల సంవత్సరాల చరిత్ర హిస్టరీ చూసుకున్నా గానీ భారతదేశం యొక్క D N A is the best D N A to co-opt anything, adopt anything, coexist, secular, democratic, strong, resilient దేశము. సో ఈ ఇండియా మోడల్ ని వాళ్ళు కనుక ఈ ఎక్కడ గ్లోబల్ ఫ్లాష్ పాయింట్స్ ఉన్నాయి, ఏడు ఫ్లా ఏడు గ్లోబల్ ఫ్లాష్ పాయింట్స్ లో ఇండియా మోడల్ ని వాళ్ళు Adapt చేసుకుంటే, Hyderabad model ని అడాప్ట్ చేసి చేసుకుంటే అసలు కాన్ఫ్లిక్ట్లు ఉండవు.
Yes sir. Okay. ఎస్ సార్, చూద్దాం సార్. మరి భారత్ మీరు అన్నట్టుగా ఒక ఐడియల్ మోడల్ అవుతుందా, మరి దేశాలు తీసుకుంటాయా అనేది. Thank you Bharat Reddy గారు, thank you Ramesh Kanneganti గారు. ఓవరాల్గా ఎవరు గెలిచారు ఎవరు ఓడారన్న అంశంకి సంబంధించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న వాతావరణంలో మరి అమెరికా సూపర్ పవర్ అయిందని తాత్కాలికంగా కనిపిస్తున్నప్పటికీ రేపు అమెరికాకు ఎదురు కాబోయే సవాళ్ళు అదే స్థాయిలో ఉంటాయన్న అంశాన్ని రమేష్ కన్నెగంటి గారు అంటున్నారు. But at the same time ఇరాన్కి అయితే భారీ నష్టం జరిగింది, రిట్రైవ్ అవ్వడానికి చాలా టైం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇరాన్ పైన కొంత అమెరికా కొంత కంట్రోల్ చేసే వాతావరణాలు క్రియేట్ అయితే ఏం జరగబోతుంది అన్నది ఒకటి. రెండోది, ఈ పన్నెండు రోజుల యుద్ధం కానీ ఈ పరిస్థితుల్లో భారత్ ప్రక ప్రవర్తించిన లేదంటే ప్రదర్శించిన దౌత్య నీతి మాత్రం చాలా పెర్ఫెక్ట్గా చాలా ఎగ్జిక్యూటెడ్గా జరిగిందని అంటున్నారు. ఇంకా మొత్తం కాల్పుల విరమణ జరిగి కొన్ని గంటలు అవుతుంది కాబట్టి ఇంక ఏ స్థాయిలో నష్టం జరిగిందన్న దాని మీద ఇంకా రేపటి నుంచి మనం పూర్తి స్థాయిలో గణాంకాల రూపంలో కూడా చూడబోతున్నాం. అప్పుడు ఇంక మరింత ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం. Thank you Ramesh Kanneganti గారు, thank you Bharat Reddy గారు. ఇది కాల్పుల విరమణపై ten TV special debate.